స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప.
స్వాములందరికీ స్వామి శరణం. మన సమస్త అయ్యప్ప భక్తులందరికీ తెలియజేయనిదేమనగా, మనకు కేరళ దారిలో అద్భుతమైన భోజన వ్యవస్థ మన తెలుగు వాళ్ళ నుంచి ఏర్పాటు చేయమంది శ్రీ శాస్త్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో. ఇటీ భోజన వ్యవస్థని మన అయ్యప్ప భక్తులందరూ వినియోగించుకొని మమ్మల్ని ఆనందింపజేయాలని ఈ కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభం చేశారు మన మత్స్యానంద సరస్వతి గారి ఆధ్వర్యంలో. అలాగే మన పందలం రాజావారు వీళ్ళందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేసిన సందర్భంగా ఇటు కార్యక్రమం ప్రారంభమైంది. మీరందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పి ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున కోరుతున్నాం. స్వాములందరికీ స్వామి శరణం.
నా పేరు డాక్టర్ రాజు ఫ్రమ్ కామారెడ్డి. స్వాములు నడక ప్రారంభిస్తుంటారు. వాళ్ళకు చాలా కొన్ని సమస్యలు, కొన్ని ఇబ్బందులు, వాళ్ళకు వచ్చిన ప్రా ఏదైతే ప్రాబ్లమ్స్ ట్రీట్మెంట్ కోసం నేను సేవ చేయడానికి వచ్చాను. ఆ సేవలో భాగంగా నేను పార్టిసిపేట్ అవుతున్నాను. ఇంకా మరియు ఈ అన్నదాన సేవలు కూడా చాలామంది పిట్లం బిచ్కుంద, తర్వాత కామారెడ్డి ఆ పరిసర ప్రాంతాల నుంచి అందరూ వచ్చారు. వాళ్ళు కూడా చాలా ఎంతో అసలు సేవా దృక్పథంతో ఉన్నారు. వాళ్ళ సేవకి అభినందనలు. మరియు ఈ మీడియా వాళ్ళకి కూడా చాలా అభినందనలు. Thank you.